ఈ దేశం ఉన్నటువంటి, ప్రపంచం ఉన్నటువంటి మనుషులందరినీ మహనీయులుగా తీర్చిదిద్దాలని తపనతోన కంకణం కట్టుకున్నటువంటి గొప్పైన వ్యక్తి మనకు గౌతమ బుద్ధుడు కనిపిస్తారు. కాబట్టి గౌతమ బుద్ధుని యొక్క త్రిపీఠికలో ఒక ముఖ్యమైన అంశం ఉంది. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, బౌద్ధం శరణం గచ్ఛామి అంటే సమాజానికి త్రిపీఠికలు ఇచ్చినటువంటి గొప్పనైనటువంటి మహానుభావుడు గౌతమ బుద్ధుడు యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బోరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు విశ్వంలో ధర్మాన్ని, మానవత్వాన్ని ప్రబోధించిన మహనీయుడు గౌతమ బుద్ధుడు జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, బహుజన నాయకుడు, దళిత సంఘ నాయకుడు బండారు శ్రీనివాస్ గారు, మరియు పౌరోహితుడు యాదగిరి ఆచార్య గారు, మరియు పౌరోహితుడు పల్లా సాయికుమార్ శర్మ గారు, మరియు ప్రియమిత్రులు గురుతుల్యులు నాయకంటి నరసింహ శర్మ గారు, అఖిలపక్ష నాయకుడు సతీష్ యాదవ్ గారు, SC ST monitoring సభ్యుడు గంధం నాగరాజు గారు, వనపర్తి జిల్లా జానపద కళాకారుల సంఘం అధ్యక్షుడు నాగేందర్ గారు, మైనార్టీ నాయక్ క్రాఫ్ట్ టీచర్ బాలమయ్య గారు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు మా నిరంతర కార్యక్రమంలో భాగంగా వనపర్తిలో ఎకో పార్కులో బుద్ధ విగ్రహం దగ్గర బుద్ధ జయంతి జరుపుకుంటున్నాం. బుద్ధుడు పుట్టింది వైశాఖ శుద్ధ పౌర్ణమి. బుద్ధునికి జ్ఞానోదయమైంది కూడా వైశాఖ శుద్ధ పౌర్ణమి. బుద్ధుడు నిర్యాణం చెందింది కూడా వైశాఖ శుద్ధ పౌర్ణమి. ఇది అందరికీ సాధ్యము కాదు, మహనీయులకే ఇది సాధ్యము. అతడు దైవాంశ సంభూతుడని నిర్వివాదాంశంగా చెప్పవచ్చు. ఎందుకంటే దశావతారాల్లో బౌద్ధావతారాన్ని కూడా ఒక అవతారంగా పెద్దలు పండితులు పేర్కొన్నారు. అటువంటి బుద్ధుని బౌద్ధ మతాన్ని మన దేశంలో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు వైరాగ్యం చెంది తన భార్య రమాబాయి మరణించిన తర్వాత బౌద్ధం స్వీకరిస్తాడు. హిందీ మతాన్ని అంటే హిందూ మతానికి హాని చేయకుండా తన ఇష్టమైన మతంలోకి వెళ్ళిపోతాడు. కనుక అటువంటి బౌద్ధ మతం భారతదేశంలో పుట్టి విశ్వమంతా వ్యాపించిన మతమే బౌద్ధ మతం. బుద్ధుడు బోధించిన మతమే బౌద్ధ మతం అంటారు. బుద్ధుడు 2500 సంవత్సరాల క్రితం, ఈరోజు 2538వ జయంతి అనుకుంటా. క్రీస్తు పూర్వం 563 కపిలవస్తు నగరంలో శుద్ధోదన మహారాజుకు మాయాదేవికి జన్మించిన మహనీయుడు లుంబిని వనంలో ఆ అమ్మ కాన్పుకై తల్లిగారింటికి వెళుతుంటే ప్రసవ వేదనతో లుంబిని వనంలో పుడతాడు. పుట్టిన కొంతకాలానికి తల్లి మరణిస్తే గౌతమి పెంచుతుంది. అందుకే అతన్ని గౌతమ బుద్ధుడు అంటాడు, పెంచిన తల్లి.
అతనికి నామకరణోత్సవం జరుగుతున్నప్పుడు అక్కడున్న జాతకులు, విద్వాంసులు, ఈ బాలుడు మహాయోగి అవుతాడు, కానీ జీవితం పైన విరక్తి చెందుతాడు అని చెప్పడం జరుగుతుంది. ఆ మాట ఆ మహారాజుకు గుండెల్లో బల్లెంలాగా గుచ్చుకుంటుంది. లేక లేక ఒక సంతానం కలిగితే ఇదేమిటని అతన్ని అక్కడనే రాజమందిరంలో నిర్బంధిస్తే ఒకరోజు తండ్రి అనుమతితో రాజ్య నగరానికి వెళతాడు. వెళ్ళిన సందర్భంలో మొట్టమొదట ఒక వృద్ధుడు కనిపిస్తాడు. ఆ వృద్ధాప్యాన్ని గురించి చింతిస్తాడు. తర్వాత ఒక రోగి కనిపిస్తాడు. మనిషికి రోగి అంటే రోగాలను గురించి చింతిస్తాడు. తర్వాత ఒక శవం కనిపిస్తుంది, మరణం గురించి చింతిస్తాడు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి మానవ జీవితంలో? మానవుడు అమరత్వం ఎందుకు సాధించలేకపోతున్నాడని ఆ రోజు నుంచి ఆయన ఏం చేస్తాడంటే, తర్వాత పెళ్లి చేస్తాడు తండ్రి. ఒక కుమారుడు రాహులుడు అనే యశోధర అనే అమ్మాయితో వివాహం జరుగుతుంది, రాహులుడు పుడతాడు. తర్వాత ఇవన్నీ తన మనసును తొలుస్తుంటాయి, ఏంటి జీవితం అని ఆలోచించి ఆలోచించి ఒక అర్ధరాత్రి సమయాన అందమైన భార్య, సకల భోగాలను, రాజ్యాన్ని వదిలి అర్ధరాత్రి అడవికి వెళ్ళిపోతాడు. నేను ఇక్కడ కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఈరోజు సాంసారిక భౌతిక సుఖాలకు అలవాటు పడిన వాళ్ళు ఎందరో ఉన్నారు. మంత అంత రాజ్యాన్ని, అందమైన భార్యను వదులుకున్న మహా సర్వసంగ పరిత్యాగి బుద్ధుడని చెప్పడంలో నిర్వివాదాంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఆ అర్ధరాత్రి వెళ్ళి గయ వెళ్ళి ఒక బోధి వృక్షం, రావి చెట్టునే బోధి వృక్షం అంటారు, అక్కడ కూర్చొని కొన్ని ఏళ్ళు తపస్సు చేసి అతడు శరీరం శుష్కించినా వదలకుండా తపస్సు చేసి జ్ఞానోదయం పొందుతాడు. అతడు జ్ఞానోదయం పొందిన తర్వాత కపిలవస్తు నగరం వెళ్ళి బోధన చేస్తాడు. ఏం బోధన? మానవుని దుఃఖానికి కారణం కోరికలు, కోరికలు తగ్గించుకుంటే జీవితం సుఖవంతం అవుతుంది అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి గౌతమ బుద్ధుడే. మనకు అనిపించవచ్చు ఇంత చిన్న విషయం బుద్ధుడు చెప్పిండని, కానీ ఆయన ధ్యానం చేసి ఆలోచించి జ్ఞానోదయం పొందిండు. సైన్స్లో న్యూటన్ యాపిల్ పండు కింద అందరు చూసిండు, కానీ ఆయన భూ గురుత్వాకర్షణ శక్తి, మహనీయుల మేధోశక్తి వేరేగా ఉంటుంది. కనుక ఈ విధంగా బుద్ధుడు తర్వాత అష్టాంగ మార్గాలు, నమ్రత, సత్యము, సద్వివేకము, సద్విచారము, లక్ష్యము, ఈ విధంగా ధ్యానం అనే అష్టాంగ మార్గాలను ప్రబోధించిన బుద్ధుడు మహనీయుడు. ఈ అష్టాంగ మార్గాల ద్వారా ఏదైనా సాధించవచ్చు అని చెప్పిన ఒక బాట చూపిన మహనీయుడు. పంచశీల సూత్రాలను కూడా ప్రబోధించిన మహనీయుడు. మనకు నెహ్రూ గారు చైనాతో యుద్ధం జరిగినప్పుడు పంచశీల సూత్రాల ద్వారా చైనాతో సమస్య పరిష్కరించుకోవడం జరిగింది. కనుక బౌద్ధ మతం భారతదేశంలో వ్యాపించి ఈరోజు హైదరాబాద్లో శర్మ సారు, నాగరాజు సారు చెప్పినట్లు ట్యాంక్ బండ్లో ఆంధ్రుల అభిమాన నటుడు, ఆరాధ్య నటుడు అన్న నందమూరి తారక రామారావు ట్యాంక్ బండ్ దగ్గర బుద్ధుని పెద్ద విగ్రహం ఏర్పాటు చేశాడు. అక్కడ ఈరోజు బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుగుతాయి.
కనుక ఇటువంటి మహనీయుల చరిత్రను మనం తెలుసుకొని అతడు చూపిన జీవహింస చేయరాదు, యజ్ఞయాగాదులను జంతుబలులు ఇవ్వరాదు, ఇట్లా ఎన్నో బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. బుద్ధినే నమ్ముకో, ధర్మాన్ని నమ్ముకో, సంఘంలో జీవించు అని ఇట్లా బుద్ధం, ధర్మం, సంఘం శరణం గచ్చామి అన్న మహనీయుడు బుద్ధుడు. కనుక అటువంటి మహనీయుల చరిత్ర ఈ రోజు ప్రస్తుత యాంత్రిక భౌతిక జీవితంలో గడుపుతున్న అందరికీ తెలియజేసి మనిషి ఆధ్యాత్మికం వైపు పయనింపజేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ గౌతమ బుద్ధులకు. ఇద్దాం బుద్ధుని ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం బుద్ధుని ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
బలమే.